నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు.
నమస్కారం.
చలసాని గారు, ప్రస్తుతం మనం నోటిఫికేషన్ రాకముందు నుంచి అనేక అంశాల మీద మాట్లాడుకున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ఎన్నికలు, గెలుపోటములు లాంటి అంశాలు. నోటిఫికేషన్ రావటం, నెలలు గడిచిపోయి ఇప్పుడు రోజుల్లోకి వచ్చినటువంటి పరిస్థితి.
1 వీక్.
ఎస్, ఒక 1 వీక్ లోపులోనే ప్రస్తుతం పరిస్థితి ఉంది. సో ఇప్పటి వరకు ఈ జర్నీని ఎలా చూస్తారు? నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి ఎత్తు పల్లాలు ఏంటి, పార్టీల గెలుపోటములకు సంబంధించి మీరు దాదాపుగా ప్రతి నెల ప్రతి వారం ఇంచుమించుగా కుదిరినప్పుడు రివ్యూస్ ఇస్తూనే ఉన్నారు. సో మరి ఆఖరి వారంలో ప్రజల మూడ్ ఎలా ఉంది అంటే ఏం చెప్తారు?
నేను ఫస్ట్ మీరు నన్ను అభినందిస్తారనుకున్నాను, అవసరం లేదు. కానీ నాకు ఫస్ట్ ఎలాగా నేను ఏదైతే చెప్పానో దాదాపు 80-90 సర్వేలు ఆ విధంగా వస్తున్నాయి.
అవును
వాళ్ళకేమో కోట్ల రోజుల్లో వ్యూస్ ఉంటున్నాయి. వ్యూస్ అక్కర్లేదు, కనీసం ఎక్కలాంటి చేయగలిగితే ఇది కాదండి. అంతకుముందు కేసీఆర్ గారన్నా ఇదన్నా మన కర్ణాటకన్నా ఏదన్నా సరే అందులో టెక్నాలజీ ఏమి లేదు. దానికి సెపరేట్ సంస్థ పెట్టి దానికి 10 కోట్లు ఖర్చు పెట్టి సర్వేలు చేయాల్సిన పని లేదు. నెంబర్ ఆఫ్ 5-6 విశ్వసనీయ సర్వేలు తీసుకుని మన సొంత ఇక్కడ అనుకోండి, మా విశ్రాంత ఆచార్యులు, ఎక్స్ ప్రొఫెసర్సు, స్టూడెంట్ లీడర్సు, మాజీ వైస్ ఛాన్సలర్సు, అలాగే మిత్రులు, పార్టీలకు సంబంధమైన వాళ్ళు అందరి అభిప్రాయాలు కోటికి నేను మాట్లాడేది. నాకు దాంట్లో ఇదేం లేదు. అందుకనే డెప్త్ వెళ్ళి మనం అసెస్మెంట్ చేస్తేనే వాస్తవం వస్తుంది. అందుకని మనం కన్సిస్టెంట్గా ఉన్నాం కదా. ఇంకా 9 నెలల నుంచి దాదాపు ప్రతి నెల మనం మాట్లాడుకున్నప్పుడు
అవును అవును
ఉన్నట్టుండి భూమి బదలైపోయి లేదా రాజీవ్ గాంధీ గారు హత్య జరిగిన తర్వాత పరిస్థితులు మారిపోయి ఇందిరా అలా లేదు, పరిస్థితులు ఏం లేవు. గ్రాడ్యువల్గా మారుతాయి. అద్భుతమైన సంఘటన ఏమైనా మేనిఫెస్టో అద్భుతంగా ఉంటాయి ఇలాంటివి తప్ప. అందువలన మనం గత 9 నెలల క్రితమే తెలుగుదేశం, వామపక్షాలు, జనసేన కనుక కూటమిగా ఏర్పడితే 125 స్థానాలు వస్తాయి అని అప్రాక్సిమేట్లీ 120, 130 అని మాట్లాడుకున్నాం. ఎప్పుడైతే ఉత్తర భారత ఆంధ్రప్రదేశ్కి నమ్మకద్రోహం నయవంచం చేసిన ఉత్తర భారత జనతా పార్టీతో అటాచ్ అయ్యారో అరౌండ్ 100, 105 మధ్య నడుస్తుందని ఇవాళ కూడా దాదాపుగా అదే పరిస్థితి ఉంది. ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్ కానీ ఇతర విషయాల్లో కానీ అధికార పార్టీకి కొంత అనుకూలంగా పరిస్థితి ఉన్నప్పుడు ప్రజాప్రయంలో బహుళ ప్రజాప్రయం అంటే అర్బన్ సెంటర్స్లో ముఖ్యంగా మీరు ఎవరిని వచ్చినా మీరు వెళ్ళొచ్చారు, చాలా చోట్లకి వెళ్ళొచ్చారు మీరు వీళ్ళు.
అవును అవును
నేను ఈ మధ్యకాలంలో గత 20 రోజుల నుంచి గుంటూరు జిల్లా నుంచి అటు శ్రీకాకుళం, ఇచ్చర్ల అంటే అక్కడ బీజేపీ పోటీ చేస్తుంది, శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస లేకపోతే పాలకొండ, ఆ పైనుంచి ఏదండి మన కురుపాం, పార్వతీపురం, అరకు, పాడేరు, చోడవరం, మాడుగుల, జనంగా చెప్తున్నాను. అక్కడి నుంచి తాడేపల్లి, ఏలూరు, మొత్తం అన్ని రాజమండ్రి ఇవన్నీ కూడా తిరుగుతూ ఉన్నాం, అనకాపల్లి ఇవన్నీ కూడా. అంటే డెప్త్ అంటే దాదాపు ఒక ఉన్న మీకు 80 కాన్స్టిట్యూన్సీ, 78, 80 కాన్స్టిట్యున్సీలో దాదాపు 37 కాన్స్టిట్యున్సీస్ తిరగడం జరిగింది. తిరిగినంత మాత్రాన నా సమాచారం వచ్చేస్తాను కాదు, డెప్త్ కనీసం 10-15 కాన్స్టిట్యున్సీలు. నా అభిప్రాయం ప్రకారం అండి, ప్రజల్లో ఇంకా అసంతృప్తి పెరుగుతూ ఉంది పాలక పార్టీ మీద.
బయటికి చెప్పేస్తా ఉన్నారు. పూర్వం భయపడేవారు, 3 సంవత్సరాల క్రితం వరకు, 2 సంవత్సరాల క్రితం వరకు కేసులని, వేధింపులని, కక్ష అది మాట్లాడితే మీదకి వచ్చేవారు కదండి. వాలంటీర్ల వేగుని వేగుల వ్యవస్థగా పెట్టుకునే సందర్భాలు చూసాం. మాలాంటి వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి వేధించిన సంఘటనలు చూసాం. సరే, అది డిఫరెంట్, అది ఇక్కడ రావటం అనవసరం ఉంది. కానీ ఇవాళ కనపడింది, ఆ గ్రామాల్లో కనపడింది సైలెంట్ ఓటింగ్ జగన్మోహన్ రెడ్డి గారు కనపడింది, ముఖ్యంగా మహిళల్లో. ఇది విస్మరించకూడదు. బై అండ్ లార్జ్ చెప్తున్నాను, అంటే జిల్లా జిల్లాకి కొన్ని ఇప్పుడు 50 పట్టణాలు, ముఖ్యమైన పట్టణాలు, గ్రామాలు ఉన్నాయనుకోండి, దాంట్లో బై అండ్ లార్జ్ 2-3, ఇప్పుడు పిఠాపురం ఉంది వేరే ఉండొచ్చు, పులివెందుల, కడప కొన్ని చోట్ల వేరే ఉండొచ్చు. అందుకని అవి తీసేద్దాం. అందువలన మహిళల్లో 55% వరకు అధికార పార్టీకి అనుకూలంగా, అది గ్రామీణ ప్రాంతాలు ఉన్నట్టు కనపడతా ఉందండి. లబ్ధిదారులు ఎక్కువ మంది. కానీ అది మేజర్ పంచాయతీలు, పట్టణాలు, నగరాలకు వచ్చేటప్పటికల్లా మహిళలు ఇది కూడా లేకుండా కూడా చాలా వ్యతిరేకంగా ఉన్న సందర్భాలు కనబడుతున్నాయి. అందువల్ల నా అభిప్రాయం ప్రకారం నేను లాస్ట్ టైం మీతో మాట్లాడినప్పుడు కూడా స్పష్టంగా చెప్పింది, మేనిఫెస్టో కోసం ఎదురు చూస్తున్నారు అధికార పార్టీ ఇది ఒకటే గేమ్ చేంజర్ అయితే అవుతుంది, లేకపోతే ప్రస్తుత పరిస్థితే కొనసాగుతుంది అనుకున్నాను.
అవును అవును అవును.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోని ఎక్కువ మంది ప్రజలు విశ్వసించలేదనే మాట వాస్తవం. దాంట్లో విశ్వసనీయత లాకింగ్ ప్రాబ్లం, ఎందుకంటే అంతకుముందు రుణమాఫియో లేకపోతే ఏదైనా కానీ ఇక్కడ ప్రజాకర్షణ అని నేను అనగానే సంక్షేమ కార్యక్రమాల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి విశ్వసనీయత ఉంది. ఎక్సెప్ట్ సిపిఎస్ మధ్య కొన్ని తప్ప ఇస్తానన్న విషయంలో కొంచెం వెనక ముందు ఇచ్చారనే విషయం ఉంది. చంద్రబాబు నాయుడు గారికి ఉన్న విశ్వసనీయత ఒక విజనరీ కింద ఫ్యూచర్ డెవలప్మెంట్ ఎలా ఉండాలనే దాని మీద ఆయన కాపీరైట్ కింద ఆయన భావిస్తారు, ఆయనకి దాంట్లో ఉంది. కానీ ఈ నేపథ్యంలో మేనిఫెస్టో ఎవ్రీబడి వాళ్ళు చూసింది ఏంటంటే జగన్ గారి మేనిఫెస్టో ఎలా ఉంటుంది. 4,000 రూపాయలు ఇవాళ జగన్ గారి మేనిఫెస్టో వచ్చిన తర్వాత గ్రామాల్లో చర్చ జరుగుతుంది అత్యధిక. నేను అనేది కొన్ని చోట్ల సూపర్ 6 పెట్టాము, చర్చ ఎక్కువగా సీరియస్గా తీసుకోలేదండి. ఎందుకనో ఎక్కువ మంది 30-40% విరామాలు తీసుకోవచ్చు, మిగతాలు తీసుకోవచ్చు. ఇవాళ రెండు పక్క పక్కన పెట్టుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తాంది, మరి ఆయన క్యాంపులో ఎవరు జాయిన్ అయ్యారో కామెంట్ చేస్తున్నారు. ఒక ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, మా వాళ్ళ క్యాంపులో చంద్రబాబు నాయుడు చేరి ఉంటాడండి, లేకపోతే ఎవరన్నా 33,000 రూపాయలు ఇప్పుడు ఇస్తే 250 రూపాయలు 2028 జనవరి 2029లో ఇంకో 250 అంటే ఒక ఊర్లో నేను అడిగినప్పుడు ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళు ఉన్నారు, కూర్చుంటాను హాఫ్ అన్ అవర్ కూర్చుని మాట్లాడతాను.
28.
70-72 సంవత్సరాలు ఉంటాయి వాళ్ళకి. ఏంటో పక్కన మా ఆయన మా అదే వాళ్ళు అడుగుతున్నారు పక్కన వాళ్ళందరూ, ఏం ఎలా ఉందనంటే 5 ఏళ్ల తర్వాత ఇస్తాడంటే మేము ఉంటాం చచ్చిపోతాం, అదేంటే 70 ఏళ్ళు కదా ఎవరు బతుకుతారు అంటే ఆ ఏజ్ వచ్చేటప్పుడు వాళ్ళకి కొంత అన్నారు ఇవన్నీ ఉంటాయి కదా, అందువల్ల 5 ఏళ్ళ తర్వాత ఇస్తా అంటారు 250.
ఈ చంద్రబాబు అయితే గత 3 నెలలు బట్టి ఇది అఫీషియల్ లంచమేనండి. ఇవాళ ఇంప్లిమెంట్ చేస్తా, గత వచ్చే 3 నెలల క్రితం 3 నెలలు కూడా కల్పిస్తానంటాం, అఫీషియల్ లంచం అంటారు దీన్ని. వాళ్ళు ఇంతకుముందు వాళ్ళు చేస్తాం వీళ్ళు చేస్తాం చెప్తా ఇది ఇస్తానంట కదా అని. రెండోది గ్యాస్ సిలిండర్ అండి. ఇప్పుడు కంపేర్ చేస్తున్నారు, అర్థమవుతుంది మేనిఫెస్టో. గ్యాస్ సిలిండర్ విషయంలో చిన్న కుటుంబం, ఊళ్ళలో ఉన్న కుటుంబం ఒకళ్ళిద్దరు ఉంటే వాళ్ళు నీళ్లు కూడా కట్టెల పొయ్యి పెట్టుకుంటారు, అన్నం ఇవన్నీ దీంట్లో ఉంటారు సాధారణంగా వేడి నీళ్ళు కావాలంటే.
అవును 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 అవును
వాళ్ళకి 2-3 నెలల పైన వస్తుందండి గ్యాస్ సిలిండర్. మీకు చాలామంది మీ దాంట్లో మీ ఇళ్ళలో
అవును ఎస్. గ్రామాల్లో ఖచ్చితంగా సిటీల కన్నా వాడకం ఉందనేది తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది. వాళ్ళు ఇద్దరే ఎక్కువ కుటుంబం, పెద్ద కుటుంబం ఉన్నప్పుడు వేరే వేరే వస్తున్నాయి, వేరే కుటుంబం పెట్టుకుంటున్నారు వాళ్ళు.
అవును అవును.
కొడుకు కోడళ్ళకి వేరే కుటుంబం రాసుకుంటున్నారు.
ఒకళ్ళిద్దరు ఉన్నటువంటి ఫ్యామిలీకి అయితే ఆ 3 సిలిండర్లు సంవత్సరం వచ్చినా ఆశ్చర్యపోకర్లా.
మూడో నాలుగు ఇంకోటి కూడా ఇస్తారంటయ్యా, వాళ్ళు ఎవరు హామీ ఇచ్చారో తెలియదు, అక్కడ కాదు వేరే దగ్గర.
అంటే కొంతమంది సపరేట్గా ఇస్తున్నారు. ఇప్పుడు గురజాల్లో యరపతినేని శ్రీనివాసరావు వంటి వాళ్ళు 3 ఇస్తాం కదా, నా సొంత డబ్బులతో నేను ఎక్స్ట్రా ఇంకోటి ఇస్తాను అని చెప్పేసి ఇలా సొంత హామీలు ఇస్తున్నారు.
అలా నాకు తెలీదు, నేను అక్కడ కాదు మిగతా ప్రదేశాల్లో నేను వెళ్ళినప్పుడు ఏది లోతట్టు ప్రదేశాల్లో ఉన్న విశాఖపట్నం జిల్లాలో పక్కన గ్రామాల్లో గ్రామ కాన్స్టిట్యున్సీలో
చాలా చోట్ల ఈ మూడింటికి తోడు మేము ఇంకా సపరేట్గా ఒకటి ఇస్తామని స్థానిక శాసనసభ్యులు చెప్తున్నారు.
ఇంకోటి అవుతుంది కదా ఇంకోటి ఇస్తానని అని అంటంతో అదే వాళ్ళు నాకు తెలియదు ఆ విషయం, వాళ్ళకి ప్రామిస్ చేశాను. ఇంకోటి కూడా ఇస్తారన్నారు, ఎవరు ఇస్తారన్నారు, మాకేం సరిపోయింది.
ఓకే.
ఇంకోటి తెలంగాణలో మ్యాడ్ రష్ కింద అప్పుడు బయలుదేరింది బస్సు ఫ్రీ అనగానే, అది ఎక్కువ గ్రామాల్లో కాదు, వేములవాడ వెళ్ళొద్దాం, వీళ్ళకి కూడా చాలామంది తెలియదు, తిరుపతి వెళ్ళి వచ్చేద్దాం, లేకపోతే పక్కన వాళ్ళు ఎక్కడో మన విజయనగరం సింహాచలం వెళ్ళి వచ్చేద్దాం అంటే జిల్లా వరకే ప్రయాణం
అవును. పరిమితం.
పరిమితం. ఇప్పుడు ఇక్కడి నుంచి అన్నవరం వెళ్ళాలనుకోండి, విశాఖపట్నం జిల్లా నుంచి పాయకారావుపేట దగ్గరికి వస్తారు. పాయకారావుపేట తుని ట్విన్ సిటీస్, చిన్న నది వేరు చేస్తుంది, ఏమి లేదు, అది రెండు ఒకే సిటీ, జిల్లాలు మాత్రం అటు పాయకారావుపేట అంటారు, ఇటు తుని అంటారు. ఇటు ఈజీలీ ఇక్కడ బస్సు ఎక్కుతారు, ఇక్కడ బస్సు అడిగే పెట్టుకుంటారు చెప్తున్నాను. అదొకటి ఒక పాజిటివ్ వేవ్ ఒకటి క్రియేట్ చేస్తుంది ఈ మధ్యకాలంలో. ఇంతకుముందు సీరియస్గా తీసుకోలేదు, వాళ్ళ అమ్మాయిలు కోపం వచ్చినా ఎవరికి అమ్మాయిలు నేను మనం చేస్తామంటే వాస్తవం చెప్పాలి కదా. ఈ మూడు తీసుకున్న తర్వాత నాలుగోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
అవును.
ఇది నేను చెప్పింది గత ఈ 10 రోజుల నుంచి చెప్తున్నాను జరిగింది. ఇది గణనీయంగా ప్రజలోకి వెళ్ళిపోతుంది. మనిషికి ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడ కానీ అటాచ్మెంటు, ఫిజికల్ ప్రాపర్టీ ఉన్న అటాచ్మెంటు చరాస్తులు షేర్ల కంటే కూడా తన ఇల్లు, తనకున్న చిలక భూమి, ఏదన్నా భూమి, ఒక స్థలం, దీనికి అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది సాధారణంగా. ఇది లాగేసుకుంటారు, ఎవరు లాగేసుకోరు. దాంట్లో జరిగిన లోపాలు మేము ఎందుకు వీళ్ళతో మద్దతు ప్రకటించామంటే ఖచ్చితంగా న్యాయవాదులకు ఆస్కారం అంటే వాళ్ళ పట్టుకుడి కోసం వాళ్ళు చేస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు, కానీ ఆ చట్టం మొత్తం ఎత్తేయాలని కూడా మేము కూడా సవరించాలి. వాళ్ళ ఏ అధికారాన్ని నియమించాలని ఉంటే మీరు స్పష్టంగా వాళ్ళ పత్రికలు ఇచ్చారు, ఏ వ్యక్తినైనా నియమించాలి అప్పీలేట్ ట్రిబ్యునల్, ఇది దుర్మార్గం అండి.
అవును, ఏ వ్యక్తినైనా సరే నియమించుకోవచ్చని వీళ్ళు.
ఓకే, ఏ వ్యక్తి ఏంటి, రిటైర్డ్ న్యాయమూర్తి అని పెట్టినా ఒక మీనింగ్ ఉండేది. అలాగా అది 3 సంవత్సరాల్లో అది మనం కనుక మన వివరాలు కనుక నమోదు చేయకపోతే ఏది జైలు శిక్ష కూడా వేయవచ్చు అంట. మీ ఆస్తిని మీరు నమోదు, ఇది ఇక్కడ చట్టం కాదు, నీతి ఆయోగ్ కూడా చెప్పింది. వీళ్ళు 2 సంవత్సరాలు చేశారు. మొన్నటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ మేము వచ్చినప్పుడు అనేక సమావేశాలు కనుక తెలుగుదేశం పార్టీ ఏమంటుంది, వాళ్ళు కూడా ఆలోచిస్తామంటున్నారండి అదే అని చెప్పారు. చాలా అనేక సమావేశాలకు వెళ్ళారు, న్యాయవాదులు పెడుతున్నారు, మమ్మల్ని రిలే నిరాహారదీక్షలు చేస్తున్నారు, చాలా ఉద్యమిస్తున్నారు న్యాయవాదులు. ఇవాళ స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే పెట్టబోయే రెండో సంతకం దీన్ని స్క్రాప్ చేద్దాం. యాక్చువల్గా నేను దయచేసి విజ్ఞులందరూ ఆలోచించాలి, ఈ చట్టంలో లోపాలు సవరించుకోవాలి, కానీ ఇలాంటి చట్టం ఒకటి ఉండాలండి. మోదీ గారు ఏదో చేసిన దుర్మార్గాలు, నీతి ఆయోగ్ ఒక కన్సల్టెన్సీ సంస్థ ప్రణాళిక. నేను ఎందుకంటున్నానంటే మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్తే ఏ ప్రాపర్టీ అయినా కొంటే ఖచ్చితంగా గ్యారంటీ ఉంటుంది. ఇక్కడ మీరు వెళ్ళి మీ ఊరు ఈస్ట్ గోదావరి అనుకోండి, వెళ్ళి ఈస్ట్ గోదావరిలో ఆ స్థలం ఒక దేవాలయ గుడిని కూడా చేసామంటే చేసేసిన రోజులు ఉంటాయి. తెలంగాణ వెళ్తే హైదరాబాద్ కూడా చేస్తారు, హైదరాబాద్లో చార్మినార్ కూడా చేస్తారంట, చెప్తున్నాను, అలా ఉంటాయి పరిస్థితులు. అందువల్ల గవర్నమెంట్ గ్యారంటీ ఇవాళ అన్ని వివరాలు తీసుకుని గవర్నమెంట్కి ఒక దాని కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఈజీ ట్రాన్స్ఫర్ ఉంటుంది అది. అందువల్ల కానీ ఈ చట్టంలో దిక్కుమాలిన అంశాలు కొన్ని సవరించుకుని ఖచ్చితమైన చట్టం తీసుకురావాల్సి ఉంది. అందువల్ల ఇవన్నిటి వల్ల
ఎస్, నెక్స్ట్ ఇంకేం ప్రభావం చూపుతుందంటారు ఈ 10 రోజుల నుంచి?
అంటే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం ఏం ప్రభావాలు చూపింది ఒక కక్షాదింపు చర్యలు అటు, కానీ ప్రజల్లో ఉన్న సామాన్య ప్రజల్లో ఏదో కష్టపడి మా జీతాలు ఇచ్చే, గవర్నమెంట్ జీతాలు రావట్లేదు, మాకు మాత్రం ఇచ్చేస్తున్నాడు, ఇది నెగిటివ్. గవర్నమెంట్ అందరూ అనుకున్నారు గవర్నమెంట్ వాళ్ళు రావట్లేదు జీతాలు, గవర్నమెంట్ రావట్లేదంటే మాకు వచ్చేస్తున్నాయి, ఇది పాజిటివ్, జనం ఆలోచించట్లేదు చూశారని అవి ఓట్లు పోతాయి. డెఫినెట్గా ప్రభావం చూపబోయేది అంగన్వాడీ వర్కర్సు, ఎంప్లాయీసు, అత్యధికులు వైసీపీ అండ్ లో ఉన్న సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు. వాళ్ళ విశ్వరూపం అనేది ఇంతవరకు తెలియలేదు, విశ్వరూపం ఎన్నికలు చూపించబోతారు. ఇవన్నీ మైనస్ పాయింట్స్.
రైట్.
ప్లస్ పాయింట్స్ మాత్రం ఒకటి ఉందండి, మొత్తం అందరూ వచ్చేస్తున్నారని. ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు రెండింటికి పాజిటివ్నెస్ చూపిస్తారు. ఒకటి సింపతి, ఖచ్చితంగా ఎవరన్నా అన్యాయం జరుగుతుంది ఒకటే పాయింట్ సింపతి ఒకటి, ఒక హీరో వర్షిప్, రెండు విభిన్నంగా ఉంటాయి. ఇవాళ నారా రోహిత్ గారు చూశారు కదా ఇవాళ, తర్వాత బాలకృష్ణ గారు ఇద్దరు అమ్మాయిలు, అలాగే వీరు యువగళం మళ్ళీ మొదలుపెట్టి ఈయన బ్యాక్ ఎండ్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని లోకేష్ గారు మళ్ళీ రావటం, చంద్రబాబు నాయుడు గారితో పాటు బాలకృష్ణ బ్రదర్స్ రామకృష్ణ గారు, అలాగే అనేక మంది దాదాపు వస్తారు.
పవన్ కళ్యాణ్.
ఇక పవన్ కళ్యాణ్ గారు మద్దతుగా మరి చిరంజీవి గారు వస్తారన్నారు, తెలియదండి ఆ ప్రోగ్రాం.
ఆయన కొంతమంది బీజేపీ నేతలకు సపోర్ట్ చేశారు కదా.
అదే పంచకర్ల రమేష్ బాబు గారికి తర్వాత నేనే ఆయన విభూషణ్ అవార్డు రావడానికి అని ఒక విధంగా మాట్లాడి రమేష్ గారు మాట్లాడకుండా ఉండాల్సింది. సరే, ఏదేమైనా వాళ్ళకి అది కూడా కాకుండా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా వారి కుటుంబ సభ్యులు వరుణ్ తేజ్ గారు, తర్వాత సినిమా నటులందరూ అటు రావటం, దీంతోపాటు జబర్దస్త్ టీము, మిగతా వాళ్ళు దాదాపుగా ఒక 15-20 మంది అటు కనపడతా ఉన్నారు గట్టిగా. ఇటు జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ఒక్కడే, వాళ్ళ ఇటు భువనేశ్వర్ గారు ఇంకో యాత్ర చేస్తూ ఉన్నారు, బ్రాహ్మణ్ గారు, ఇటు భారతి గారు ఒక కాన్స్టిట్యున్సీకి వెళ్ళినట్టున్నారు. కానీ మిగతా అంతా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే చేస్తున్నారు. ఈ నేపథ్యం ఇవన్నీ గమనించుకుంటారు. బట్ నా అభిప్రాయం ప్రకారం పర్సంటేజ్ లాస్ట్ టైం ఇచ్చాను, కొత్త పర్సంటేజ్ రాలేదండి. మళ్ళా చెప్తున్నాను, ఇంతటి వ్యతిరేకత ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు 40% పైనే ఓటింగ్ కనపడుతుంది. మొన్న చూసినప్పుడు 42.8%, కూటమికి 45.3%, 3.9% కాంగ్రెస్, ఇండిపెండెంట్స్, వామపక్షాలు, మిగతా అన్ని పక్షాలు, 1.14% నోటా. ఇక మిగిలిన దాని మీద ఆధారపడి ఉంది రాష్ట్ర భవిష్యత్తు. 6.86% ఎంతో అన్డిసైడ్ ఓట్స్ అసలు మన చరిత్రలో చాలా హైయెస్ట్ అండి, 3% ఉంటుందేమో. ఇందులో ఎక్కువ మంది ముస్లిమ్స్ ఎవరు, ఎందుకంటే ఒకవైపు ఈ దొడ్డు ముందు నుంచి వెళ్ళి మోడీ గారి కాళ్ళ మీద పడితే దొడ్డు వెనకమాల నుంచి వెళ్ళి కాళ్ళ మీద పడ్డారు అది అన్డిసైడెడ్. అందువలన అవి ఎన్ మాస్గా మొత్తం అంతా అన్డిసైడెడ్ ఓటర్స్ 90% జగన్మోహన్ రెడ్డి గారు పడితే ఆయన కొంచెం ఫ్రీలో ఉండి 90 సీట్లు నెగ్గే అవకాశం ఉంటుందేమో. కానీ చాలా దాదాపుగా చాలా కష్టం అండి.
అవును.
ఇద్దరికి మధ్యన ఎక్కువ ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినా ఆ 6.3 3.5% వచ్చి 4% వచ్చినా సరే కూటమి ఆధిక్యంలోకి వచ్చేటట్టు కనపడుతుంది కొంత మెజార్టీతో. అందువల్ల నాకు కనపడింది ఏంటంటే 105 స్థానాలు, 100 నుంచి 105 స్థానాలు, 70 నుంచి 70 స్థానాలు వీళ్ళకి వాళ్ళకి ఉన్నాయి. ఈ గ్యాప్ ఇంకా వైడన్ అవుతుందని నా అభిప్రాయం అండి.
ఎస్.
అన్లెస్ ఏదన్నా జరిగితే తప్ప, అద్భుతం జరగాలి.
ఓకే.
కానీ ఇందిరాగాంధీ గారి టైంలో 1900 అందరూ దయచేసి ఒక్కసారి లోపలికి వెళ్ళండి. మీరు వెళ్తే 1978లో రెడ్డి కాంగ్రెస్ అని ఉండేదండి. అద్భుతంగా మొత్తం అంతా క్యాండిడేట్స్ ఉండేవారు. జనతా పార్టీ అద్భుతం 60 సీట్లు వచ్చింది. దాంట్లో ఊరు పేరు తెలియని వాళ్ళు కూడా అక్కడ ఎమ్మెల్యే తన కారు డ్రైవర్కి ఇంకో సీటు ఇప్పించేసినా సరే, పేర్లు ఎందుకు క్వశ్చన్ చెప్తున్నాను, వాళ్ళు కూడా ఎన్ని నెగ్గడం సంభవించింది. అది అండర్ కరెంట్గా ఉన్న విషయంలో మాత్రం ఆ ఒక్క 5% అది తప్ప, అది గ్రామాలు పట్టణాల్లో అది కూడా అది కనపట్టలేదండి. Let us wait and see.
Right.
నేను అనుకుంటున్నాను మనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాం.
తప్పకుండా.